శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. భద్రాచలంలో జరిగిన శ్రీ సీతారామ చరిత కళ్యాణ గానామృతం చిన్నయ్యగూడెం రాధేశ్యాం భక్త బృందం వారు ఎంతో భక్తి శ్రద్ధలతో జరిపించారు. భద్రాచల రామాలయంలో అందరూ కూడా ఈ వీడియో చూస్తారని షేర్ చేస్తున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మాలగూర్చెనే పెరుమాలు నిలిచెనే, మాలగూర్చెనే పెరుమాలు నిలిచెనే, మాలగూర్చి తాను మనసు ఇచ్చెనే, మాలగూర్చి తాను వేచి మనసు ఇచ్చెనే, మాల మార్చెనే.
వీడియో సేవ్ చేసుకోవాలి.
ఇచ్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ళు నిలిచెనే, మాల గూర్చి తాను వేచి మనసు ఇచ్చెనే, మాల గూర్చి తాను వేచి మనసు నిలిచెనే. గోదయే రాధాయి మాధవుని గెలిచెనే, గోదాయి రాధాయి మాధవుని గెలిచెనే, మాల మార్చెనే పెరుమాళ్ళు.
మరి ఇటువంటి భాగ్యం మళ్ళీ మళ్ళీ దొరకదు. మరి ఎంత భాగ్యం అండి. మరి సీతారామ స్వామి వారి కళ్యాణంలో మనము కూడా పాలు పంచుకొని ఆ స్వామి వారికి.